హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే samosa recipe అయితే షేర్ చేస్తాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ samosa ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అయితే నేను ఈరోజు స్వీట్ కార్న్ samosa ని ప్రిపేర్ చేశాను. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు పిండిని వేసుకోండి. ఇక్కడ నేను గోధుమ పిండి వేసుకున్నాను. మీకు నచ్చితే మైదా కూడా వేసుకోవచ్చు. బయట మనకి మైదాతోనే చేస్తారండి. మనం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని జస్ట్ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేవి నార్మల్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా పిండికి ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకొని ఇలా సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం బౌల్లో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ కప్పు స్వీట్ కార్న్, పావు కప్పు అటుకులు, అలాగే పావు కప్పు కొత్తిమీర, మీ కారానికి తగ్గట్టు 2 లేదా 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా, లాస్ట్లో ఒక హాఫ్ స్పూను చాట్ మసాలా కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మన పిండి అనేది చక్కగా నానిపోయి ఉంటుందండి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పొడుగ్గా చేసుకొని చాక్ తీసుకొని ఇలా సమానంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే బాల్స్ అనేవి అన్నీ రౌండ్గా ఈవెన్గా వస్తాయన్నమాట. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్ అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ రోటీస్ లాగా చేసుకోవాలి. రోటీ ప్రిపేర్ చేసినప్పుడు కూడా మందంగా అసలు చేయకూడదు. నార్మల్ చపాతీలాగా కాకుండా మీకు ఎంత వీలైతే అంత పల్చగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇంత పల్చగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. అలా అని చెప్పి మరీ పెద్ద పెద్దగా చేశారు అంటే మన పెనం సైజ్ కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. చూసారా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ప్రిపేర్ చేసుకున్న రోటీని వేసి జస్ట్ ఒక 30 సెకండ్లు ఒక వైపు పెట్టుకొని టర్న్ చేసి ఇంకో వైపు కూడా ఒక 30 సెకండ్స్ కాల్చుకొని తీసేసుకోండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ కాల్చకూడదండి, జస్ట్ లైట్గా వేడైతే సరిపోతుంది. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇవి వేడిగా ఉండగానే మనం పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. samosa షేప్ రావడం కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. మీకు 2 వస్తే 2, 3 వస్తే 3, అలా మీ చపాతీ సైజుని బట్టి ఉంటుందన్నమాట. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో ఉంటాయి కదా, ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకోండి. ఇలాగే మిగతా షీట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. నాకైతే షీట్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం కట్ చేయగా మిగిలిన పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టపడి తింటారు.
నెక్స్ట్ ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లో 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకొని దీంట్లో ఒక 3 స్పూన్ల వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. వాటర్ అనేవి మరీ ఎక్కువ వేయకూడదు. వీడియో క్లిప్లో చూపిస్తున్న కన్సిస్టెన్సీ అయితే రావాలి. ఉండలు లేకుండా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఫోల్డింగ్ చేద్దాము. samosa అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కోన్ లాగా చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని దీంట్లో పెట్టుకొని ఫోల్డ్ చేసేయాలి. ఒకసారి ఫోల్డింగ్ కూడా జాగ్రత్తగా చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని లాస్ట్లో మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని అప్లై చేసేయాలి. అంతే, ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. మీకు ఇంకొకసారి క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఇంకొకసారి ఫోల్డ్ చేసి కోన్ షేప్ వచ్చింది కదా, ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ని పెట్టుకున్న తర్వాత జాగ్రత్తగా ఫోల్డ్ చేయాలి. మీరు లోపల వేసిన స్టఫింగ్ ఎక్కువ వేసారనుకోండి, సరిగ్గా ఫోల్డ్ అవ్వదు samosa అనేది. అంతే, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పిండిని అప్లై చేసేసుకొని అంటించేయాలి ఇలా. అంతేనండి, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ప్రిపేర్ చేసుకున్న సమోసాల్ని ఒకటి ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మీ కడాయికి ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని నెమ్మదిగా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి కదా. వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లోంచి తీసేసి టిష్యూ ఉన్న పేపర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటాయి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, సమోసాల్ని ఫోల్డ్ చేసినప్పుడు మీరు సరిగ్గా కనుక చేసుకోకపోతే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుందండి. అలా లోపల స్టఫింగ్ కనుక బయటకు వచ్చేస్తే ఆయిల్ అంతా పాడైపోతుందండి. సో చూసి జాగ్రత్తగా సమోసాకి ఎంత సరిపోతుందో అంతే పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆయిల్లో నుంచి తీసేయండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం లాస్ట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిప్స్ కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఫ్రై చేసేసుకొని లైట్గా సాల్ట్, చాట్ మసాలా వేసుకొని స్ప్రింకిల్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. బయట కొనే చిప్స్ కంటే ఈ చిప్స్ చాలా బెటర్ అండి. సో ట్రై చేయండి. అంతేనండి, sweet corn samosa రెడీ అయిపోయింది. మీరు కూడా మీ పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ లాగా ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. బయట కొనే సమోసాలకి ఏమాత్రం తీసిపోకుండా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.